Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
Hindupuram MLA Nandamuri Balakrishna nomination దాఖలు చేశారు. తన భార్య వసుంధరతో కలిసి హిందూపురం ఆర్ఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాల్ని అందజేశారు. ఈ నామినేషన్ కు భారీ సంఖ్యలో టీడీపీ, బీజేపీ, Janasena కార్యకర్తలు తరలివచ్చారు. బాలయ్య ఇప్పటికే హిందూపురం నుంచి వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన విషయం తెలిసిందే. ఈసారి కూడా విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలని చూస్తున్నారు. ఇక నామినేషన్ దాఖలు చేసిన అనంతరం బాలకృష్ణ మీడియాతో మాట్లాడుతూ హిందూపురం నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశామని చెప్పారు. పట్టణంలో తాగునీటి సమస్యను తీర్చడంతో పాటు గ్రామాల్లో సీసీ రోడ్లు, కల్వర్ట్లను నిర్మించినట్టు తెలిపారు. అన్నా క్యాంటీన్లను వైసీపీ ప్రభుత్వం తొలగించినా హిందూపురంలో రోజుకి 400 మందికి భోజనాలు ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. తన కుటుంబం అంటే ఇక్కడ వాళ్ళకి ఎంతో ఇష్టం అని చెప్పిన ఆయన ఆ అభిమానంతోనే తను రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిపించారని అన్నారు. ఈసారి కూడా భారీ మెజార్టీతో తను గెలిపించాలని బాలకృష్ణ హిందూపురం ఓటర్లను అభ్యర్థించారు. నామినేషన్ దాఖలు సందర్భంగా ఎన్నికల అఫిడవిట్ సమర్పించిన బాలకృష్ణ అందులో తన ఆస్తులు, అప్పుల వివరాల్ని సమర్పించారు. ఎన్నికల అఫిడవిట్లో నందమూరి బాలకృష్ణ వెల్లడించిన వివరాల ప్రకారం ఆయన ఆస్తుల విలువ 81 కోట్ల 63 లక్షలు. ఇక బాలకృష్ణ భార్య నందమూరి వసుంధర ఆస్తుల విలువ 140 కోట్ల 38 లక్షల 83 వేలు. బాలయ్య కొడుకు మోక్షజ్ఞ ఆస్తుల విలువ 58 కోట్ల 63 లక్షల 66 వేలుగా చూపారు. అప్పుల సంగతి వస్తే తనకు 9 కోట్ల 9 లక్షల 22 వేలు, తన భార్య వసుంధర పేరిట 3 కోట్ల 83 లక్షల 98 వేల అప్పు ఉన్నట్టు బాలకృష్ణ అఫిడవిట్లో పేర్కొన్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.